నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our news channel Straight to the Point. ఇటీవలే ముగిసిన శాసనసభకు ఇటీవలే ముగిసిన సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి కౌంటింగ్ తేదీ సమీపించే కొద్దీ రాజకీయ పరిశీలకులు, రాజకీయాలపై ఆసక్తి ఉన్నవారే కాక ప్రతి ఒక్కరిలో కూడా విజేతలు విజయ విజయలక్ష్మి ఎవరిని వరించబోతుంది, రాష్ట్రంలో అధికారంలోకి ఎవరు రానున్నారు, ఆయా నియోజకవర్గాల్లో ఎవరు గెలవనున్నారు అన్న విషయమై ఉత్కంఠ రోజు రోజుకు తీవ్రమవుతుంది. ఈ కోణంలోనే ముఖ్యంగా పార్టీల యొక్క ప్రాధాన్యతలే కాకుండా అభ్యర్థుల యొక్క ప్రాధాన్యతలు, అంటే స్థానికంగా పోటీ చేసిన అభ్యర్థుల యొక్క ప్రాధాన్యతలు బట్టి కూడా గెలుపోటములు క్రి ముఖ్యంగా క్రియాశీలకంగా ఉండే నియోజకవర్గాల్లో నంద్యాల జిల్లా బనగానపల్లి నియోజకవర్గం కూడా ఒకటి. ఇటీవల ముగిసిన ఎన్నికలకు సంబంధించి మనం పరిశీలిస్తే ఎన్నికలకు ముందే చాలా వరకు వార్తల్లో, కొన్ని ఛానల్స్లో కూడా బనగానపల్లి నియోజకవర్గం నుండి బనగ టీడీపీ తరపున పోటీ చేసిన బీసీ జనార్దన రెడ్డి గెలుపొందే అవకాశాలు ఉన్నట్లు రావడం జరిగింది. నంద్యాల జిల్లాలో టీడీపీ గెలవనున్న నియోజకవర్గాల్లో బనగానపల్లి మొదటిది అంటూ కూడా రావడం, ఆ అంశం ప్రాధాన్యత సంతరించుకోవడం తెలిసిందే. కాగా ఆయా పార్టీల యొక్క బలాబలాలు, ఆయా పార్టీలకు అధికారంలోకి రావడానికి ఉన్న అవకాశాలను అటు పక్కన పెడితే స్థానికంగా పోటీ చేసిన katasaniramireddy కానీ, బీసీ జనార్దన్ రెడ్డి కానీ క్షేత్రస్థాయి నుంచి నియోజకవర్గ కేంద్రం వరకు కూడా బలమైన నాయకులే. ఇక ఈ కోణంలో ఇటీవల ముగిసిన ఎన్నికలకు సంబంధించి బనగానపల్లి నియోజకవర్గంలో పోలైన ఓట్లను పరిశీలిస్తే బనగానపల్లి నియోజకవర్గంలో మొత్తం రెండు లక్షల నలభై ఒక్క వెయ్యి నూట డెబ్బై తొమ్మిది మంది ఓటర్లుంటే వీరిలో పురుషులు ఒక లక్ష పద్దెనిమిది వేల నూట పన్నెండు మంది ఓటర్లు ఉన్నారు. మహిళలు లక్ష ఇరవై మూడు వేల నలభై మూడు మంది ఓటర్లు ఉండగా ఇతరులు ఇరవై నాలుగు మంది ఉన్నారు. ఈ మేరకు మొత్తం ఇక పోలింగ్ అయిన ఓటర్లను పరిశీలిస్తే పోలింగ్ అయిన ఓట్లను పరిశీలిస్తే మొత్తంగా రెండు లక్షల మూడు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది మంది ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. పురుషుల విషయానికి వస్తే లక్ష పద్దెనిమిది వేల నూట పన్నెండు మంది ఓటర్లకు గాను లక్ష ఐదు ఐదు వందల నలభై మంది ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకుంటే మహిళల్లో లక్ష ఇరవై మూడు వేల నలభై మూడు మంది ఓటర్లకు గాను లక్ష మూడు వేల రెండు వందల ఎనభై ఎనిమిది మంది ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోక ఇతరులు ఇరవై నాలుగు మందికి గాను ఐదు మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. మరి పోలింగ్ శాతాన్ని మనం పరిశీలిస్తే రెండు వేల పద్నాలుగులో బనగానపల్లి నియోజకవర్గంలో ఎనభై రెండు పాయింట్ నాలుగు ఐదు శాతం పోలింగ్ జరగ నమోదు కాగా, రెండు వేల పంతొమ్మిదిలో ఎనభై పాయింట్ నాలుగు ఎనిమిది శాతం నమోదైతే రెండు వేల ఇరవై నాలుగులో ఎనభై నాలుగు పాయింట్ ఐదు రెండు శాతం నమోదైంది. దీన్ని గణాంకాల రూపంగా పరిశీలిస్తే మనం రెండు వేల పద్నాలుగుతో పోలిస్తే రెండు వేల పద్నాలుగుతో పోలిస్తే రెండు వేల పంతొమ్మిదిలో దాదాపుగా రెండు శాతం ఓటింగ్ తగ్గింది. ఇక రెండు వేల పద్నాలుగుతో పోలిస్తే దాదాపుగా రెండు శాతం, ఈ రెండు వేల ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో దాదాపుగా మూడు రెండు శాతం ఓటింగ్ పెరిగింది. అదే రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే దాదాపుగా నాలుగు శాతం అధికంగా ఓటింగ్ జరిగింది. మరి ఓటింగ్ పెరిగింది కాబట్టి నాలుగు శాతం అంటే తక్కువేం కాదు. గత సంవత్సరంతో పోలిస్తే గత సంవత్సరం ఎనభై పాయింట్ నాలుగు ఎనిమిది శాతం ఓటింగ్ నమోదైతే ఈ ఏడాది ఎనభై నాలుగు పాయింట్ ఐదు రెండు శాతం అంటే దాదాపుగా నాలుగు శాతం వరకు ఓటింగ్ పెరిగింది. మరి నాలుగు శాతం అంటే ఒక్కొక్కసారి కేవలం రెండు శాతంతోనే విజయావకాశాలు తారుమారవుతాయి. మరి పెరిగిన ఈ నాలుగు శాతము ఎవరికి అనుకూలం అనేదే ఇక్కడ ప్రస్తుతం తీవ్ర ఉత్కంఠను కలిగిస్తున్న అంశం. ముఖ్యంగా వీరిలో కూడా పురుషుల కంటే కూడా మహిళలే ఓటింగ్ ఎక్కువగా నమోదైనారు. పురుషులు లక్ష ఐ ఐదు వందల నలభై మంది ఓటు తమ ఓటు హక్కు వినియోగించుకుంటే, మహిళలు లక్ష మూడు వేల రెండు వందల ఎనభై ఎనిమిది మంది తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. అంటే దాదాపుగా పురుషుల కంటే కూడా దాదాపుగా మూడు వేల మంది మహిళలు తమ ఓటు హక్కు ఎక్కువగా వినియోగి అధికంగా వినియోగించుకోవడం జరిగింది. మరి మహిళలు ఓటు హక్కు వినియోగించుకున్నారంటే మహిళలు ఎప్పుడు ఈ మహిళలు ఎవరికి ఎవరి వైపు మొగ్గు చూపించుంటారు అన్నది కూడా పరిశీలించాల్సిన అంశం. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన సంక్షేమ పథకాలు మనం కూడా గమనిస్తే ఆయన గత ఐదు సంవత్సరాల్లో కూడా సంక్షేమ పథకాలకు భారీ ఎత్తున ప్రాధాన్యం ఇచ్చారు. ఆ కోణంలోనే మహిళలకు సంబంధించి మనం పరిశీలిస్తే ఆయన సామాజికంగా కూడా వారు వీరు అని కాకుండా అన్ని కులాల వారికి కూడా సంక్షేమ పథకాలను దాదాపుగా అమలు చేశారు. కేవలం బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అంటూ కాకుండా మొదటిసారి అనుకుంటాను నాకు తెలిసి వైశ్యులు, రెడ్డి, బ్రాహ్మణ వంటి ఓసీలకు కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ గత తన హయాంలో సంక్షేమ పథకాలను అమలు చేయడం జరిగింది. మొన్న కూడా రీసెంట్గా ఆయన బనగానపల్లెకు లో జరిగిన బహిరంగ సభలో ఈబీసీలకు సంబంధించి బటన్ నొక్కటం జరిగింది. దానికి సంబంధించి ఎన్నికల కోడ్ నేపథ్యంలో నిధులు మంజూరు కాలేదు. నిన్ననే అనుకుంటాను తాజాగా లబ్ధిదారుల అకౌంట్లో అమౌంట్ జమ అయిందని కూడా సమాచారం తెలిసింది. ఈ కోణంలో మనం మనం పరిశీలిస్తే మహిళలు, ముఖ్యంగా ఈ పెరిగిన మహిళలు వైకాపా వైపు, అంటే katasaniramireddy వైపు మొగ్గు, అంటే వారి ఉద్దేశంలో వైకాపా వైపు మొగ్గి చూపుంటారా అనేది ఇక్కడ కొంత పరిశీలించాల్సిన అవసరం ఉంది. అయితే దీన్ని తే తెలుగుదేశం వారు కూడా అంత ఈజీగా కొట్టిపారేయటం లేదు. ఎందుకంటే వా తెలుగుదేశం హయాం, తెలుగుదేశం ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం, కూటమి అధికారంలోకి వస్తే వారు బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణము, ఏడాదికి మూడు ఉచిత సిలిండర్లు వంటివి ప్రకటించారు. కాబట్టి ఈ పెరిగిన మహిళలే కాకుండా మా సాదా మిగతా మహిళలు కూడా, ఓటింగ్లో పాల్గొన్న మహిళలు తెలుగుదేశం వైపు కూడా అనుకూలంగా ఉండడానికి అవకాశం ఉంది కదా అన్నది టీడీపీ శ్రేణుల నుంచి వస్తున్న ప్రశ్న. సో ఈ కోణంలో మరి ఇంకా మొత్తానికి మహిళలు పురుషుల కంటే ఎక్కువగా ఓటు హక్కు వినియోగించుకోవడము, అలాగే గత గత సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి పరిశీలిస్తే దాదాపుగా నాలుగు శాతం పెరిగిన ఓట్లు, ఇవన్నీ గమనిస్తే కూడా నియోజకవర్గంలో కూడా ఎన్నిక అనేది పోటాపోటీగా జరిగిందా, వన్ సైడా అన్నది కూడా అంతు చిక్కకుండా ఉత్కంఠ కలిగిస్తోందని రాజకీయ పరిశీలకులు పేర్కొంటున్నారు. మరి పెరిగిన ఓటింగ్ శాతం గత ఎన్నికలతో పోలిస్తే దాదాపుగా నాలుగు పెరిగిన నాలుగు శాతం ఓటింగ్ శాతం కానీ, ఎక్కువగా ఓటింగ్లో పాల్గొన్న మహిళలు కానీ ఎవరి వైపు మొగ్గు చూపారు అనేది స్పష్టత రావాలంటే పోలింగ్ తేదీ వరకు, సారీ కౌంటింగ్ తేదీ వరకు వేచి చూడడం తప్ప ఇంకా మరో మార్గం లేదు.